అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామపేట వందనాలు తెలియజేస్తున్నాండి. ఈరోజు దశంభాగ్ గురించి మరొక వీడియో చేయబోతున్నాను. దశంభాగ్ గురించి చేసినటువంటి మొట్టమొదటి వీడియోలో ఆనాడు ఇశ్రాయేలీలు దేవునికి దశంభాగంగా ఆహారాన్ని ఇచ్చాడని ఇచ్చారని తెలియజేశాను. ఈనాడు సేవకులు ఎవరు దశంభాగంగా ఆహారాన్ని తీసుకోవట్లేదని, కేవలం డబ్బునే తీసుకుని దేవుని వాక్యాన్ని వక్రీకరించి వారు లాభాలను సంపాదించుకునే అబద్ధ సేవకులు ప్రజలన్నీ తప్పుదారి మళ్ళించి నరకానికి తీసుకెళ్తున్నారని మీ అందరికీ తెలియజే చేశాను. అయితే రెండో వీడియో చూసుకున్నట్లయితే లేవీకాండము ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చూసుకున్నట్లయితే దేవుడు ఈ రీతిగా తెలియజేస్తున్నాడు. రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లల పిల్లనైనను తనకు దొరకని ఎడల పాపము చేసిన వాడు తూమెడు గోధుమ పిండిలో పదియవ వంతును పాప పరిహారార్థ బలి రూపముగా తేవలెను. ఇక్కడ దేవుడు కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. ఎవరైతే పాపం చేశారో వారి యొక్క పాపం పరిహరింపబడాలి అనగా పోవాలి అంటే ఆ వ్యక్తి ఏం చేయాలంటే మొట్టమొదటిగా అతనికి స్తోమత కనుక ఉంటే రెండు తెల్ల గువ్వలను తీసుకొచ్చి అతని పాప పాపం పోవాలని పరిహారంగా బలివ్వాలని దేవుడు తెలియజేశాడు. ఒకవేళ తెల్ల గువ్వలు దొరకని యెడల ఏం చేయాలి? అతను ఏం చేయాలంటే రెండు పావుర పిల్లలైనను తీసుకురావాలి. గువ్వలు దొరకకపోతే పావుర పిల్లలు తీసుకురావాలి. ఒకవేళ పావుర పిల్లలు దొరకకపోతే తూమెడు గోధుమ పిండి తీసుకుని అందులో పదే వంతుని పాప పరిహార బలిగా దేవునికి అర్పించాలి. అయితే నేటి సమాజంలో చూసుకున్నట్లయితే ఎవరు కూడా గువ్వలు కానీ పిల్లలు కానీ పావుర పిల్లలు కానీ గోధుమ పిండిలో పదియో వంతు కానీ తీసుకురాట్లా. ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు వచ్చినాయి, నేను ఎక్కడా చూడలా. చుట్టుపక్కల చాలామంది ప్రార్థన పెడుతున్నారు, ఏ ఒక్కరు కూడా గువ్వలు కానీ పావుర పిల్లలు కానీ గోధుమ పిండిలో పదియో వంతు కానీ తీసుకెళ్ళట్లా. మా మరి నేడు అనేక మంది, నాకు నలభై ఏళ్ళు వచ్చినాయి, నలభై ఏళ్ళు వచ్చినాయి, చాలామంది పాపం చేయటం నేను చూస్తున్నాను. మరి ఎవరు కూడా గువ్వలు, పావుర పిల్లలు, లేకపోతే గోధుమ పిండిలో పదవ భాగం పాప పరిహార బలిగా బలిగా పాపం చేసిన వాళ్ళు తీసుకెట్లా. అంటే ఏం జరుగుతుంది? నేడు అబద్ధ సేవకులు దేవుని వాక్యాన్ని వక్రీకరించి గువ్వలు, పావుర పిల్లలు, తూమిడి గోధుమ పిండిలో పదో వంతు తేకుండా డబ్బులు సేవకులు సేవకులు ప్రార్థనకి వెళ్ళే వారి దగ్గర కాజేస్తున్నారు. పేదవారి దగ్గర నుంచి, ప్రైవేటు ఉద్యోగస్తుల దగ్గర నుంచి, ధనవంతుల దగ్గర, ఉద్యోగస్తుల దగ్గర డబ్బులు రూపంలో దశం భాగాన్ని కాజేస్తున్నారు. మరి దశం భాగంగా ఈ విధంగా తీసుకోవాలి. ఏ విధంగా? గువ్వలు, పావుర పిల్లలు, ఇంకా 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 గోధుమ పిండిలో భాగం తీసుకోవాలి. మరి నేడు ఎవరు ఏ విధంగా చేయట్లా. అంటే దేవుడు చెప్పింది ఒకటి, నేడు అబద్ధ సేవకులు ప్రజలను దారి మళ్లించి వారి యొక్క లాభం నిమిత్తం ప్రజలను దోచుకుంటాకి, ప్రజల్ని అమాయకులను చేసి, ప్రజల్ని దారి మళ్లించి దశం భాగంగా డబ్బులు తీసుకుంటున్నారు. నేడు ఎక్కడ చూసినా సరే జీతం రాగానే వాళ్ళు వారు ఏం చేస్తారంటే దశం భాగం డబ్బులు ఇవ్వాలని చాలామంది ఇస్తున్నారు. అంటే ఈ విధంగా దేవుని మోసం చేస్తున్నారు సేవకులు, ప్రజలను మోసం చేస్తున్నారు. దశంభాగంగా దేవుడు డబ్బులు అడగలేదు, కేవలం అడిగింది గువ్వలు, పావుర పిల్లలు, గోధుమ పిండిలో పదే వంతు. అయితే ఎక్కడ పడ్డా సరే డబ్బులు ఇవ్వండి, దేవుడు దశంభాగం ఇవ్వమనని ప్రజలు మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో విన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు మీ సేవకులను ప్రశ్నించండి. ఏమని ప్రశ్నించాలి? దేవుడు గువ్వలను అడిగాడు కదా దశంభాగంగా, దేవుడు పావుర పిల్లల్ని అడిగాడు కదా దశంభాగంగా, లేకపోతే దేవుడు గోధుమ పిండిలో పదే వంతు అడిగాడు కదా, మీరెందుకు అలా తీసుకోవట్లేదు, డబ్బులు ఎందుకు మీరు అడుగుతున్నారని అడగండి. ఒకవేళ మీకు పరలోకం వెళ్ళాలి, నిజంగా దేవుని వాక్యాన్ని ఫాలో అవ్వాలి, అబద్ధ శాఖలు విడిచిపెట్టాలి, సత్యాన్ని నేను తెలుసుకోవాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నేను ఉండాలి, అబద్ధ బోధకుల దగ్గర నుంచి నేను విడుదల పొందాలి, సత్య మార్గంలో నేను ఉండాలి అంటే ఖచ్చితంగా దశం భాగం మీరు డబ్బు రూపంలో ఇవ్వకూడదు. ఇది సేవకులు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మరి నేను ఎప్పుడు దశం భాగం ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిందే దశం భాగం అని నేను ఎవరిని అడగట్లేదు. మరి దేవునికి ఎలా ఇవ్వాలనేది ఒక విధానం ఉంది, అది మనం భవిష్యత్తులో తెలియ తెలుసుకుందాం. కానీ దశమ భాగం ఖచ్చితంగా అది పాత నిబంధన పద్ధతి. కొత్త నిబంధనలో దేవుడు దశమ భాగం గురించి చెప్పలేదు. అయితే దేవునికి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ఆనాడు ఇశ్రాయేలు గోధుమ పిండి, గువ్వలు, పావురాలు ఇస్తే నేడు సేవకులు దేవుని మోసం చేస్తున్నారు. వారి పొట్టకూటి కోసం ప్రజల్ని మోసం చేస్తున్నారు. ప్రజల్ని దేవునికి వ్యతిరేకంగా చేసేలా చేసి వాళ్ళు లాభాన్ని సంపాదించుకున్నారు. ఈ వాక్యం వినే ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే, మీరు ఖచ్చితంగా దశమ భాగం ఇవ్వద్దు. వారిని ప్రశ్నించండి, సేవకులను ప్రశ్నించండి, అబద్ధ సేవకుల్ని. ఏమని ప్రశ్నించారు? లేవికాండం ఐదో భాగంలో ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో పావురాల్ని, గువ్వల్ని, గోధుమ పిండి ఇవ్వమన్నాడు కదా, మీరెందుకు జీతంలో పదే వంతు అడుగుతున్నారు దశమ భాగంగా అని మీరు ప్రశ్నించండి. కాబట్టి మీరు సత్యాన్ని తెలుసుకొని వాక్యాన్ని అనుసరించి దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా, అబద్ధ సేవకుల దగ్గర మోసపోయే వ్యక్తులుగా మీరు ఉండకూడదు. ఇది అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దశమ భాగం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది పాత నిబంధన పద్ధతి, కొత్త నిబంధన పద్ధతులు వేరుగా ఉన్నాయి. సేవకుల దగ్గర మీరు మోసపోవద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.